Good morning friends. తుఫాను స్టార్ట్ అయింది. ఈదురుగాలు తెల్లవారుజాము నుంచి విపరీతమైన ఈదురుగాలు. ఫోర్కి నేను ఆల్రెడీ లైవ్ చేశా. ఫోర్ ఫోర్ టైంలో విపరీతమైన గాలులు అనమాట.
ఈదురుగాలులా ఎదురుగాలులా?
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. కోడూరు వెంకన్న హాయ్ అండి. ప్లీజ్ <clears throat> video like చేయండి బ్రో. దెబ్బలు పడతాయి, తప్పొద్దు. చూపు పెడతారు, పడుకో. ఒకసారి చూడండి ఎంత ఇదిగా ఉందో. వీడియోని లైక్ చేయండి బ్రో, వీడియోని లైక్ చేయండి. ఆల్రెడీ తుఫాను తీరాన్ని తాకింది. ఎంత సివియర్గా కనిపిస్తుందో ఒకసారి చూడండి. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, అలాగే విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం. ప్రజలంతా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో బయటకు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండండి.
పూర్తిగా వాహనాలను అయితే నిషేధించింది. రాత్రి ఎనిమిదిన్నర నుంచి ఉదయం ఆరు గంటల వరకు వాహనాలన్నీ హైవేలన్నీ ఆఫ్ చేసేసారు పూర్తిగా. ప్రధానంగా అయితే కృష్ణా జిల్లా, ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ ప్రాంతాల్లో అయితే పూర్తిగా తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వైద్య సేవలకు మాత్రమే మినహాయింపు, ఇతర వాహనాలు ఏటికి అనుమతి లేదని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నారు. ప్రజలు ఇంట్లోనే ఉండి సురక్షితంగా ఉండండి, జిల్లా పరిపాలన విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరిస్తోంది. ప్రస్తుతం తొమ్మిది గంటల కల్లా ఈ తుఫాను అమలాపురం, నరసాపురం మధ్యలో, నరసాపురానికి దగ్గరలో పేరుపాలెం వద్ద తీరాన్ని దాటిందట. ఇది చాలా త్వరగా బ బలహీనపడే అవకాశాలు ఉండడం వల్ల తీరాన్ని దాటిన తర్వాత కోస్తాంధ్ర, రాయలసీమ మరియు తెలంగాణ జిల్లాల్లో, అంటే హైదరాబాద్ సహా ఎక్కడా కూడా పెద్ద ప్రభావాన్ని చూపే అవకాశం లేదంటున్నారు. గుంటూరులో అయితే లైట్గా వర్షం పడుతూ ఉంది. పాపం పక్షులకి సరైన ఇబ్బంది చూడండి, ఎంత ఇబ్బంది పడుతున్నాయి పక్షులు అయితే. గోసుల బ్రహ్మయ్య గారు హాయ్ అండి. వినయ్ గారు హాయ్. లక్ష్మి గారు హాయ్. సాగర్ గారు హాయ్. గుంటూరులో అండి. వర్షం కంటే ఈదురుగాలు విపరీతంగా ఈదురుగాలులు ఉన్నాయి. విపరీతంగా తెల్లవారుజామున అయితే అసలు దారుణంగా ఉంది అన్నమాట. విపరీతమైన గాలులు. ఈ గాలులు దయచేసి బయటకు ప్రయాణాలు కానీ బయటకు వెళ్ళడం కానీ చేయకండి, ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి. విద్యుత్కైతే తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తా ఉన్నారు అధికారులు.
విజయనగరం గుర్లా కస్తూరిబాబు పాఠశాలలో విద్యార్థులకు విద్యుత్ షాక్ తగిలింది. విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు అధికారులు. భారీ ఈదురుగాలులకు విద్యుత్ వైర్లు తెగిపడ్డాయి. గోడను పట్టుకున్న సుమారు ముప్పై మందికి కరెంట్ షాక్ తగిలిందట. సో ఇది ప్రధానంగా మనం తెలుసుకోవాల్సిన విషయం. ఈదురుగాలులకి విద్యుత్కి అంతరాయం ఏర్పడడం కాదు, ఆ విద్యుత్ తీగలు తెగపడి ప్రమాదం చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా విజయనగరం జిల్లా గుర్లాలో కస్తూరిబాబు పాఠశాలలో విద్యార్థులకు విద్యుత్ షాక్ తగిలిందట. విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. భారీ ఎదురుగాలులకు విద్యుత్ వైర్లు తెగిపడ్డాయి. గోడను పట్టు తెగిపడ్డ గోడ ఏదైతే ఉందో ఆ గోడను పట్టుకొని ముప్పై మందికి విద్యార్థులకి షాక్ తగిలిందట. అలాగే కోనసీమ జిల్లాలో నూట డెబ్బై ఆర్టీసీ బస్సులు సర్వీసులు రద్దు చేశారు. జిల్లా జిల్లా నుంచి హైదరాబాదు, తిరుపతి, విజయవాడ, విశాఖకు వెళ్ళే బస్సులన్నీ రద్దు చేశారనమాట. అర్ధరాత్రి అయితే తుఫాను హడావుడి చేసింది, చాలా హడావుడి చేసింది. అంతర్వేది అంతర్వేది పాలెం వద్ద తీరాన్ని తాకింది తుఫాను. పూర్తిగా తీరం దాటడానికి నాలుగు గంటల సమయం పట్టింది. రాజోలు, అల్లవరం మధ్య ఈ తుఫాను అంతర్వేది వద్ద భారీగా ఎగిసి అలలు ఎగిసిపడుతూ ఉన్నాయి. లైట్ హౌస్ కట్టడాలు తాగుతున్న సముద్రపు అలలు. అంధకారంలో రాజోలు నియోజకవర్గం పలు చోట్ల దెబ్బతింటున్న సెల్ టవర్స్ అంట. సో మీ మీ ప్రాంతాల్లో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాడుగులలో కూడా వర్షం ఉందా? ఓకే, షేక్ శంకర్రావు గారు హాయ్. శను ఫైవ్ సెవెన్. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ఉన్నాయండి. ఈ ప్రభావం ఈ రోజంతా ఉంటుంది. సో అలర్ట్గా ఉండడం చాలా చాలా మంచిది. ప్రకాశం జిల్లాలో అయితే కుండపోత వర్షం కురుస్తుంది. దాదాపు సింగరాయకొండ పోలీస్ స్టేషన్ అయితే పూర్తిగా నీట మునిగిపోయిందట. ఒంగోలు సమీపంలో కార్లు కొట్టుకుపోయాయి. సిగ్నల్ లేకపోవడంతో మొబైల్ నెట్వర్క్లు కూడా పూర్తిగా ఆగిపోయినాయంట. కైకలూరులో అయితే కుండపోత వర్షం కురుస్తుందట. అది పరిస్థితి. ఏపీలో మళ్ళీ ముప్పై ఒకటి వరకు ఈ స్కూళ్ళు, పాఠశాలలు అన్నింటికీ టైం సెలవులు మళ్ళీ ప్రక ప్రకటించారు, ఎక్స్టెన్షన్ చేశారు. దయచేసి పిల్లల్ని మాత్రం బయటికి పంపించకండి, రోడ్ల మీదకు అసలు అసలు పంపించకండి. ఇక వర్షం నీటిలో ఎంజాయ్ చేయాలని బయటకు వస్తే మాత్రం ప్రమాదం. అలాగే నల్లమల్ల అడవి ప్రాంతంలో భారీ వర్షాలట. మార్కాపురం గుండ్లకమ్మ వాగుకు భారీగా చేరిన వర్షపు నీరు వేములకోట, పెద్దవా పెద్దనాగులవరం గ్రామాల మధ్య వంతెనపై నుంచి ప్రవహిస్తున్నాయట. రాకపోకలు పూర్తిగా ఆపేశారు. నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు వద్ద చెరువు పొంగి పొర్లుతూ ఉంది. తుఫాన్ అయితే దిశను మార్చుకుంది. కోనసీమ జిల్లా అంతర్వేది వద్ద తీరం దాటే అవకాశం ఉంది. మరో తీరం దాటడానికి మరో ఆరు గంటల సమయం పడుతుంది అంటున్నారు. ఈదురుగాలులు, వర్షం, విపరీతమైన ఈదురుగాలులు వస్తూ ఉన్నాయి. రైతు రైతులు గమనించాలి. రైతులు సా సాధారణంగా ఎక్కువగా వరి పంట వేస్తున్న రైతులకి ఇది తీరని నష్టం అని చెప్పాలి. వరి పంట ఎక్కడైతే రైతులు వేశారో ఆ రైతులు మస్టెంటుగా వేసిన గట్లు ఏవైతే ఉంటాయో ఆ గట్లు తెంచి నీటిని బయటకు పంపించే ప్రయత్నం చేయండి. లేకపోతే పంట తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. గ్రామంలో ఉండే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు రైతులకి కొంచెం మోరల్ సపోర్ట్ ఇచ్చి అందుబాటులో ఉండాలి. ప్రధానంగా ఈ క్రాప్ నమోదు చేసుకోమని చెప్పి అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఈరోజు రేపు రెండు రోజుల పాటు ఈ క్రాప్ నమోదు చేసుకునే అవకాశం ఉందండి. ఈ క్రాప్ నమోదు చేసుకుంటే మీరు ఏ పంట వేసినా కూడా ఈ వర్షాలకు దెబ్బతింటే జరిగే నష్టాన్ని ప్రభుత్వం భరిస్తుంది, ఇన్సూరెన్స్ కంపెనీలు భరిస్తాయి. కాబట్టి తప్పకుండా ఈ క్రాప్ నమోదు చేసుకోండి. అధికారులు చేయాల్సిన పని ఏంటంటే రైతులకు ఈ సమయంలో అవగాహన కల్పించడం చాలా చాలా అవసరం. ఎవరైతే పంటలు వేసి నష్టపోయారో వారు ఈ క్రాప్ నమోదు చేసుకోకపోతే ఒక్క పైసా కూడా మీకు తిరిగి రాదు. ఇలాంటి విపత్తుల సమయంలోనే కదా ఈ క్రాప్ అది ఇన్సూరెన్స్ ఉపయోగపడేది. సో తప్పకుండా రైతులకి ఈ విషయాన్ని తెలియజేసి ఈ క్రాప్ నమోదు చేయించే బాధ్యతలను తీసుకోండి అధికారులు. ఇది లైవ్ లైవ్ గుంటూరు నుంచి అండి. ఈదురుగాలు, విపరీతమైన ఈదురుగాలు వీస్తూ ఉన్నాయి. ఒక పక్క జోరుగా వర్షం పడుతూనే ఉంది.
తుఫాను గురించి మంత్రి నారా లోకేష్ మాట్లాడుతున్నారు మాట్లాడారు. రాష్ట్రంలో మోందా తుఫాను తీవ్రతపై సచివాలయం పబ్లిసిటీ సెల్లో హోంమంత్రి అనిత గారితో కలిసి మీడియాతో మాట్లాడారు. మోందా తుఫాను వల్ల రాష్ట్రంలో సుమారు నలభై లక్షల మంది ప్రజలు ప్రభావితం అవుతున్నారని చెప్పారు. కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల అత్యధికంగా అత్యధిక తీవ్రత కలిగిన ప్రాంతాలుగా గుర్తించారు. ఈ ప్రాంతాల్లో ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉన్నందున ఆ జిల్లాలో రెడ్ అలర్ట్లో ఉన్నాయి. ప్రభుత్వం లక్ష్యం ఒకటే, ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకూడదు అనేది ముఖ్య ఉద్దేశం. సో అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నారో అలాగే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ ఉన్నారు. ఆ లైట్లు ఆపండి, స్పార్క్ వస్తుంది కింద. విద్యుత్ అంతరాయం ఏర్పడబోతుంది, అంతరాయం ఏర్పడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే చాలా చోట మీకు ఈ గాలికి తీగలు తెగి స్పార్క్ వస్తూ ఉన్నాయి. స్పార్క్ వచ్చాయంటే ప్రమాదం అంచులో ఉన్నట్టు జాగ్రత్తగా ఉండండి. చూడండి, ఇక్కడ విద్యుత్ తీగలు స్పార్క్ వస్తుంది, కనిపిస్తుంది కదండి. చూడండి ఎంత ప్రమాదమో.
ప్రసాద్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. రైతులు తక్షణమే ఈ క్రాప్ నమోదు చేసుకోండి. ఈరోజు రేపు ఒక రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ క్రాప్ నమోదు చేసుకుంటేనే మీరు నష్టపోయిన పంటకు కొంత కొంతవరకైనా కాంపన్సేషన్ వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. అంటే <clears throat> మీరు ఏ పంట వేసినా కూడా మీరు ఈ క్రాప్ నమోదు చేసుకోవచ్చు. మీరు వేసిన పంటకు సంబంధించి ఎకరాకు చాలా తక్కువ ప్రీమియం ఉంటుంది. ఈ క్రాప్ నమోదు చేసుకోండి. మీకు దగ్గరలో ఉన్న అధికారులను కలవండి. విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉంటారు, అలాగే రైతు భరోసా కేంద్రాలు ఉంటాయి, ఆర్బీసీ ఆర్బీకే కేంద్రాలు ఉంటాయి కదా, ఆర్బీకే కేంద్రాలను కలవచ్చు. వ్యవసాయ శాఖ అధికారులు ఎవరిని కలిసినా కూడా దానికి సంబంధించిన గైడెన్స్ ఇస్తారు. ఈ రోజు రేపు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఈ క్రాప్ నమోదు చేసుకుంటే మీరు వేసిన పంటలు ఈ ఇలాంటి విపత్తు సమయాల్లో జరిగే నష్టాన్ని పూడ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా రైతులు రెండు రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి మీకు దగ్గరలో ఉన్న విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ని కలిసి ఈ ఈ క్రాప్ నమోదు చేసుకోండి. తిరుమల గారు గుడ్ మార్నింగ్ సార్. రమణ గారు గుడ్ మార్నింగ్. ఏ పంట వేసినా కూడా మీరు ఈ క్రాప్ నమోదు చేసుకోవచ్చు. ఆ పంట మీరు వేసిన పంటకు నమోదు చేసుకున్న వెంటనే మీరు ఈ ఈ వర్షాలు పోయిన తర్వాత ఆ పంటలో జరిగిన నష్టాన్ని పూడ్చుకునే అవకాశం ఉంటుంది. మీకు దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలు కానీ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కానీ కలిసి మీరు వేసిన పంటకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో ఆ పంటకు సంబంధించి ఈ క్రాప్ నమోదు చేసుకోండి. తిరుపాల్ గారు గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. కంటిన్యూగా రాత్రి నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది, ఏమాత్రం కొంచెం కూడా వెడతెరపు లేకుండా. అయితే ఏంటంటే పెద్ద భారీ వర్షం అయితే కాదు, వర్షం పడుతుంది, ఈదురుగాలు విపరీతమైన ఈదురుగాలు అయితే వీస్తూ ఉన్నాయి. కానీ ప్రయాణాలు మాత్రం చేయకండి. ఇది ప్రయాణాలు చేసే చేయడానికి అనుకూలమైన వాతావరణం అయితే కాదు.
హ్మ్.